నమస్కారము. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, ఎలక్షన్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో పింఛన్ పెంచి ఊరూరికి 1000 రూపాయలు పెంచుతా అని చెప్పి 3000 నుంచి 4000 చేస్తా అని చెప్పేసి ఈరోజు పెంచినాడు. ఆయన సీఎం అయిన సంతకం మొదటి సంతకం పింఛన్దారులకే పెట్టడం జరిగింది. ఈరోజు వెల్దుర్తి మండలంలో పింఛను 5,45,08,000 రూపాయలు వస్తున్నది. ఈ 8,000 మన వెల్దుర్తి మండలంలో 8,018 మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు తరపు చంద్రబాబు నాయుడు ఒక్కొక్క ఒక్కొక్క 1000 రూపాయలు పెంచి వాళ్ళకి లబ్ధి చేకూర్చినాడు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారికి మా వెల్దుర్తి మండలం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా నిన్న వెల్దుర్తి బీసీ హాస్టల్కి మా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే కానీ బోరు శాంక్షన్ చేయించి వాళ్ళ బాలికలకి నీటి కొరత తీర్చినందుకు మా ఎమ్మెల్యే గారికి మా వెల్దుర్తి మండలం తరఫున బీసీ హాస్టల్ అమ్మాయిలు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రేపు పెన్షన్ల పండుగ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
మేరకు రేపు వెల్దుర్తి మండలంలో క్లస్టర్లు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు అందరూ కలిసి వెల్దుర్తి మండలంలో ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్తలు అందరినీ కలుపుకొని ప్రతి ఇంటికి అధికారులు ఎవరికైతే అప్పగించుంటారో పింఛన్ చేరేటట్లు, ప్రతి ఇంటికి పింఛన్ చేరేటట్లు అందరూ పాల్గొనవలసిందిగా కోరడమైనది. ఇది పార్టీ ఆదేశం.
ఓకే.
వెల్దుర్తి మండలంలో పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకుల, కార్యకర్తలు అందరికీ నమస్కారము. వెల్దుర్తి మండలంలో ప్రస్తుతము 8,018 మంది పింఛన్దారులు ఉన్నారు. వాళ్ళకి మన గవర్నమెంటు ఈరోజు 5,45,08,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అంటే దాదాపు గత ఏప్రిల్ నెల నుంచి ఏప్రిల్, మే, జూన్ 3 నెలల కలిపి 3000, ఈ జూన్ నెల 4000, జూలై నెల 4000 కలిపి మొత్తం కలిపి 7000 రూపాయలు రేపు వెల్దుర్తి మండలంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదే పని క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ మెంబర్లు, సచివాలయ సిబ్బందితో సమయంతో కలుపుకొని ప్రతి ఇంటికి వెల్దుర్తి మండలంలో ప్రతి ఇంటికి పింఛన్ చేరే విధంగా ఈ కార్యక్రమం చేయాలి, ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని పార్టీ నుంచి ఆదేశాలు ఉన్నాయి. కనుక వెల్దుర్తి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకి అందరికీ కూడా నేను తెలియజేసేది అంటే, ప్రతి ఒక్కరూ అధికారుల ఎంబడి ఉండి ప్రతి ఇంటికి లబ్ధిదారులకి లబ్ధి చేకూరేటట్లు చేసి ఇది చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఓకేనా?
ఇంకోటి కూడా మాట్లాడండి. వసతి నీటి వసతి పాఠశాలకి సామాన్య అడిగిన వెంటనే నీటి సౌకర్యం కల్పించిన.
అదేవిధంగా వెల్దుర్తి టౌన్లో బీసీ హాస్టల్కి నీటి కొరత ఉందని చెప్పేసి మేడం గారు అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఎమ్మెల్యే నీటి కొరత తీర్చినందుకు వెల్దుర్తి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదే పనిగా స్కూలు విద్యార్థి తల్లిదండ్రులు అందరి తరపున మన ఎమ్మెల్యే గారికి, శ్యామన్న గారికి మా తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
2009లో ప్రభాకర్ వేసాడు చెప్తాను.